యేసు ప్రభు వారికి నా వందనాలండి. మరి ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి, ఇక్కడ ఉన్న అయ్య గారికి, అమ్మగారికి, విశ్వాసులకి అందరికీ మరి నా వందనాలు. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మాకెంతో బలహీనత వచ్చిందండి. మరి మరి అలాంటప్పుడు మరి ఆత్మీయ తల్లిగారు, తండ్రి గారు, మా అయ్యగారు, మా అమ్మగారు కూడా మా కొరకు ఎంతగానో ప్రార్థనలు చేశారు. మరి ఒక ఒప్పందం చేసుకోమన్నారు. మరి అప్పుడు అలాంటప్పుడు చేసుకున్నప్పుడు మా అమ్మ మీరు నెల నెలకి కూడా మీ గృహంలో కూటం పెట్టుకోమని వాళ్ళు చెప్పారండి. మరి ఆ సంవత్సరానికి రెండు కూటాలు పెట్టుకోమని ఆత్మీయ తల్లిగారు తండ్రి గారితో కూడా మరి రెండు కూటాలు పెట్టుకోమని చెప్పారు. మరి అలాగే అరే అదే రీతిగా మరి గృహంలో కూటాలు జరుగుతున్నాయండి. మరి మరి నవంబర్ నెలలో కూటం కూడా మరి దగ్గరికి వచ్చేస్తుందండి. ధన సహాయం కూడా మాకు కా కావాలండి. మరి మీరు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మరి మరి మేమైతే ఎన్నో బాధలు పడ్డామండి. మరి నా బిడ్డకైతే చాలా బలహీనత వచ్చిందండి. మరి కాలు నొప్పితో చాలా బాధపడ్డాడండి. మరి అలాగే ఇప్పుడు కూడా మరి రెండో కాల్లో కూడా మరి ఆ నొప్పి మళ్ళీ వస్తుందంటండి. మరి మరి మన అయితే నాకైతే ఆ బిడ్డ ముసుగేసుకుని పడుకున్నట్టుగా, మునగ తీసుకుని పడుకున్నట్టుగా నాకు కనిపించాడండి. మరి నేనైతే వెళ్ళి దుప్పటి కప్పుతున్నానంట. ఏంటయ్యా ప్రభు, నా బిడ్డకి ఎందుకు వస్తుందని నాకైతే చాలా దుఃఖం వేస్తుందండి, బాధ వచ్చేస్తుంది. ఆ బిడ్డకు అలా కాపాడిన కాడి నుంచి మరి అలా కీడట కాపాడుకోకూడదనండి. కాపాడుకోకుండా నా బిడ్డ మరి లేచినట్టుగా మరి దేవుడు నాకు చూపించలేదండి. ఇంకా మరి ఆ బిడ్డ గురించి కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి అండి. మరి నా భర్త కూడా మారాలని, మరి మా ప్రార్థనలు కూడా కూర్చోవాలని, మాతో పాటుగా ప్రార్థన కూడా రావాలని మీరు అందరూ కూడా మరి ప్రార్థన చేయండి అండి. మరి ఎంతగానో మాకు ఎంతో బాధ వచ్చిందండి. నా కంటికైతే ఎంతో బలహీనత వచ్చింది. నేను అప్పుడు చనిపోవాల్సిందండి. మరి నా బిడ్డ నేను కూడా చాలా బాధలు పడ్డాము. అంత బలహీనతను కూడా ప్రభు మరి యేసు ప్రభు వారు మాకు తీసివేసి మా అమ్మగారు, మా అయ్యగారు, ఆత్మీయ తల్లిగారు, తండ్రి గారు ప్రార్థన వల్ల మేము ఈ రీతిగా ఉన్నామంటే, మరి ఈ రీతిగా మేము నిలబడ్డామంటే దేవుడి కృపేనండి అంతా కూడా. మరి నన్నైతే మా అక్క కూడా నన్ను ఒక తల్లిలాగా చూసిందండి. మరి బయట వాళ్ళకి లేక చూడుకోకుండా, నన్ను ఒక తల్లిలాగా చెల్లిలాగా చూడుకోకుండా, ఒక కన్న బిడ్డకు లేక కన్నా మరి నన్ను ఎంతగానో బాగా చూసిందండి. మరి నా ఆలన పాలన చూసి మరి నా కంటెంట్ అయితే సీమి కారిపోయి నీసు కంపు మురికి కంపు ఎత్తిపోయినా కూడా ఆ బిడ్డకి చేదరించుకోకుండా నా ముఖమంతా శుభ్రంగా నీట్గా తుడిచేసి, సీమంతా కూడా తుడిచేసి ఆవిడ పక్కలోనే నన్ను పడుకోబెట్టుకున్నదండి. మరి నన్ను ఎంతగానో బాగా చూసిందండి. మరి ఆ బిడ్డకి నేను చాలా రుణపడి ఉంటానండి. మరి మరి కొత్తగూడు కూడా మరి చర్చిలో మరి మా గురించి ఎంతగానో గంట ప్రార్థన చేశారండి. మా అయ్యగారు మా అమ్మగారు అయితే మరి ప్రార్థన చేస్తుంది, నాకైతే ఒళ్ళు గరపరు చేసేదండి. మరి వాళ్ళని అంత రీతిగా మరి రోజు ప్రతిరోజు కూడా గంట ప్రార్థన చేసేవాళ్ళు. మరి ఆ రీతిగా మరి వాళ్ళు ప్రార్థన చేయమంటే మా మేము స్వస్థపలిగేవాడి. మరి దేవుడు మమ్మల్ని ముట్టి స్వస్థపరిచాడండి. మరి మొన్నటి కాలం అయితే మరి నా బిడ్డ చూస్తే అమలాపురం వెళ్ళాడు, నేను చూస్తే ఇంటికాడ ఉన్నాను. నాకైతే చాలా బాధ అనిపించింది. అయ్యా నా బిడ్డ కూడా ఇంటికాడ లేడు, మరి నేనేంటయ్యా, నా బతికేంటయ్యా, మరి నేను ఎలా బతకాలయ్యా అని నేను ఎంతో దుఃఖపడి బాధపడి ప్రార్థన చేసుకున్నప్పుడు ఒక ఆయన లేక దేవుడు లేక ఫోటోలో ఉన్నట్టుగా వచ్చి, అమ్మా నీకు నేనున్నాను, యేసు ప్రేమ నీకు నేనున్నానని నన్ను పిలిచాడండి.
పిలిచేసి, నీకు నేను ఉండానుకమ్మా, నీకు నేను పెడతాక అన్నం, నిన్ను నేను మర్చిపోయాను అనుకున్నావా, నేను మర్చిపోలే, నేను ఉండా, నీకు నేను పెడతానని రెండు రెండు ముద్దలు నాకు అన్నం నోట్లో పెట్టాడండి. మరి అదే రీతిగా నాకు అలా కనిపించాడండి. మరి నా బిడ్డకైతే ఆ బలహీనత ఇంకా రాకూడదు, శుభ్రంగా తగ్గిపోవాలని మీరు అందరూ కూడా నా బిడ్డ గురించి ప్రార్థన చేయండి అండి. మరి దేవునికి స్తోత్రం అండి. మరి విమలారాణి కూడా ప్రభా చాలా బలహీనత వచ్చింది, ఆ బిడ్డకు కూడా శుభ్రంగా తగ్గిపోవాలని, మరి వాళ్ళకి ఇళ్ళ స్థలం కూడా రావాలని, వాళ్ళ గృహంలో మరి నాయన వాళ్ళ గృహం కట్టుకోవాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఇదేనండి నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.